హాయ్ అండి, welcome to the channel. Sumitra అయితే స్పృహలోకి వచ్చి ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఎక్కడున్నాను, ఇది ఎవరిల్లు, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని లేచి అయితే బయటికి వస్తూ ఉంటుంది. ఇది కాంచన వదిన ఇల్లు, అంటే నన్ను ఇక్కడికి దీప తీసుకొచ్చింది. ఇప్పటి వరకు మా ఇంట్లో వాళ్ళకి నేను ఇక్కడ ఉన్న సంగతి చెప్పేసే ఉంటుంది. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వెళ్తూ ఉంటే ఒక్కసారిగా శౌర్య అయితే సుమిత్ర చేపట్టుకుంటూ ఉంటుంది. వెళ్ళిపోతున్నావు అమ్మమ్మ, ఇంకోసారి మళ్ళీ వస్తానులే, నన్ను వెళ్ళనివ్వు. వద్దమ్మమ్మ, నువ్వు మాతోనే ఉండు, నేను ఎవరితోనూ ఉండలేనమ్మా, నన్ను వెళ్ళనివ్వు. అప్పుడే దీప అయితే ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆగండి, ఎందుకు ఆగాలి? శౌర్య నువ్వు లోపలికి వెళ్ళు, మీతో పాటు నేను వస్తాను. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? మీరు మీ ఇంటికి వెళ్ళాలి, అది నాకు చావుతో సమానమని నీతో చెప్పాను కదా. అయినా సరే నువ్వు ఇంటికి తీసుకొచ్చావంటే నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థమవుతుంది దీప. నాకు తెలిసి నువ్వు ఈ పాటికే నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి మా ఇంట్లో చెప్పే ఉంటావు. నా కోసం వాళ్ళు బయలుదేరే ఉంటారు. వదిలే దీప, నన్ను ప్రాణాలతో వదిలే. మీరు ఇక్కడ ఉన్నారన్న సంగతి మాకు తప్ప ఎవరికి తెలియదమ్మా. నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు వదినా, నువ్వు మా ఇంట్లో ఉన్నావని ఎవరికి తెలియదు అని కాంచన అయితే అంటూ ఉంటుంది. మేము ఎవ్వరికి చెప్పలేదు, మీ అంతటా మీరు చెప్పే వరకు మేము కూడా చెప్పాం అని దీప అంటూ ఉంటే, అంటే నా అంతటా నేనే ఆ ఇంటికి వెళ్ళాలనుకునేలా మీరు చేస్తారా? అయ్యో ఏంటి వదిన ఇది? దీప నువ్వు ముందెళ్ళి తలుపేసిరా, పొరపాటున మా అన్న వచ్చినా కూడా మా వదిన ఇక్కడ ఉందని తెలుస్తుంది. కార్తీక్ ఏడి? డ్యూటీకి వెళ్ళాడు అమ్మా. కార్తీక్కి తెలుసు కదా, చెప్పడు. ఎందుకు నా కోసం మీరంతా ఒక నిజాన్ని అబద్ధం చేయాలని ప్రయత్నించడం? నా దారిలో నన్ను పోనివ్వచ్చు కదా, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? మీరు ఏ స్థితిలో ఉన్నారో మీకు అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుంది దీప. తలకి దెబ్బ తగిలింది, నీరసంగా ఉంది, మాట రావడమే కష్టంగా ఉంది దీప. మాట్లాడుతుంటే తల అదురుతుంది, ఒంట్లో ఓపిక లేదు. అయినా సరే నేను ఇక్కడ ఉండలేను. ఉండాలమ్మా, నా దారిలో నన్ను పోనివ్వచ్చు కదా, నన్ను అలా పోనిచ్చారా మీరు? ఈరోజు నా నా తలకి తగలాల్సిన దెబ్బ మీ తలకి తగిలింది. ఆ రోజు మీ తలకి తగాల్సిన దెబ్బ నాకు తలకి తగిలింది. మనుషులు మారాం కాదే, పరిస్థితులు మారలేదమ్మా, కాపాడే విధానం మారలేదమ్మా. అప్పుడు నాకు, ఇప్పుడు మీకు, అంతే కదా తేడా. ఆ రోజు మీరు నన్ను వదిలేశారా? లేదే, హాస్పిటల్లో చేర్పించారు, వైద్యం చేయించారు, మీ ఇంటికి తీసుకెళ్లారు. ఈరోజు నేను అదే పని చేస్తున్నాను. ఆ రోజు నేను పోతాను అంటే మీరు పోనిచ్చారా? ఆపారు. గాయం తగ్గే వరకు నా ఇంట్లోనే ఉండాలి అన్నారు. నేను అదే అంటానమ్మా, మీరు పూర్తిగా నయమయ్యే వరకు మా ఇంట్లోనే ఉండండి. మీ గురించి మాకు తప్ప వేరెవరికి తెలియకుండా చూసే బాధ్యత నాకమ్మా. ఇంత విన్న తర్వాత కూడా మీరు ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నారా? అడగాలనుకుంటున్నాను. మీరు నన్ను ఏదైనా అడగొచ్చమ్మా. నువ్వు నా కోసం ఎందుకు వెతకాలి? నీకు నాకు ఉన్న బంధం ఏంటని అడిగితే నువ్వు నాతోటి ఏమన్నావు దీపా? ఏమన్నావో గుర్తుందా? గుర్తుందమ్మా. ఏమన్నావు దీపా అని కాంచన అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకేంటి అంటుంటే నువ్వు మా అన్ నువ్వు మా అమ్మవి అంది దీప.
అని సుమిత్ర అంటూ ఉంటుంది. నువ్వు నా కూతురివా? నేను నీ కూతుర్ని అమ్మా, కానీ చెప్పుకోలేను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అడిగేది నిన్నే దీపా, చెప్పు, నువ్వు నా కూతురివా? అవునమ్మా, నేను నీ కూతుర్నే. ఒకప్పుడు తల్లిలా ఆదరించి అన్నం పెట్టి నువ్వు నా కూతురివి అన్నారు కదా, నా మనసులో మీ మీద అదే అభిప్రాయం ఉంది. నా మనసులో అయితే ఎలాంటి అభిప్రాయం లేదు దీప. ఇన్ని రోజులు నా మీద నాకే క్లారిటీ మిస్ అయింది. ఇప్పుడే అర్థమైంది నేను నా వాళ్ళకి అడ్డమే కానీ అవసరం లేదని. నాన్న ఎంత బాధపడుతున్నారో చూస్తే ఇలా మాట ఇలా మాట్లాడవద్దినా అని కాంచన అంటూ ఉంటే, బాధ అనే దానికి స్వార్థం ఉండదు వదినా, అది అందరినీ ఒకేలా చూస్తుంది. మా అన్నయ్య గురించైనా కొంచెం ఆలోచించవచ్చు కదా వదిన, నేను లేకపోతేనే ఆయనకి సంతోషం. అయ్యో వదిన, ఏదో కోపంలో ఒక మాట అన్నాడు వదిన, దానికి నువ్వు ఇలా మాట్లాడతావా? కోపంలోనూ నిజాలు బయటకు వస్తాయి కాంచన. నా మాట నా మాట విను వదిన, మనం ఆ ఇంటికి వెళ్దాం వదిన అంటుంటే అప్పుడే సుమిత్ర అయితే నాకు ఆ అర్హత లేదు, నువ్వు ఆ ఇంటి కోడలివి, భర్త అనుమతి తీసుకోకుండా మావయ్య గారికి చెప్పకుండా ఇంటి కట్ట ఇంటి గడప దాటినప్పుడే ఆ స్థానం పోయింది కాంచన. నీ స్థానం పోవడం ఏంటి వదినా? నేను అన్నయ్యని రమ్మన్నా మీ ఇద్దరు కూర్చొని రమ్మంటారు, నేను అన్నయ్యతో మాట్లాడతాను. నేను ఎప్పుడు ఒక్క మాట కూడా అన్నాడు, ఒట్టేసి చెప్పిస్తాను వదినా. ఒట్ల మీద మాటల మీద సంసారాలు నిలబడవు కాంచన, అవి కేవలం ఒకరి మీద ఒకరికి ఉన్న నమ్మకం మీద నిలబడతాయి కాంచన. నమ్మకం పోయింది అని ఆయన నోటితోనే చెప్పారు. అంటే మా మధ్య బంధానికి ఆ క్షణమే పునాది కట్టినట్టే అంటుంటే కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ప్లీజ్ వదిన, నీ చేతులు పట్టుకొని బతిమారుతాను, నా మాట విను వదిన. ఆ ఇంటికి వెళ్ళు అనడం తప్ప ఏం చెప్పినా వింటాను. ఈ ఇంట్లో ఉండు, రెండిటికి పెద్దగా తేడా లేదు. అప్పుడు దీప, మీరు ఇక్కడ ఉన్నట్టు మేము ఎవరికి చెప్పం. నా భర్తకి నా మీద నమ్మకం పోయింది అన్నప్పుడు నాకు ఇంకెవరి మీద నమ్మకం ఉంటుంది? నన్ను వెళ్ళనివ్వండి. మీరు వెళ్ళాలంటే నా మీద ఒట్టే. నువ్వంటే నాకు ఇష్టం లేదు దీప, నీతో నేను మాట్లాడను. ఇన్ని తెలిసినా నువ్వు నా కోసం తాపత్రయపడతావు. ఎందుకు అంటే నేను మర్చిపోయిన గతంలో ఓ మాటని గుర్తు చేస్తావు. నన్ను వద్దనుకున్న వాళ్ళని బాధ పెట్టొద్దని దూరంగా పోవాలనుకునే దాన్ని నా మీద ఎందుకు ఈ మమకారం? నన్ను పోనివ్వండి వదినా, వదినా. ఇంకా ది సుమిత్ర అయితే కళ్ళు తిరిగి కింద పడిపోవడానికి వెళ్తూ ఉంటుంది. మీ ఆరోగ్యం బాలేదమ్మా, ఇప్పుడు మీకు విశ్రాంతి అవసరం. నా మాట వినండమ్మా, పూర్తిగా కోలుకునే వరకు ఇక్కడనే ఉండండి ప్లీజ్ అమ్మా, ప్లీజ్ రండమ్మా, ప్లీజ్ వదినా, తీసుకెళ్ళు దీప. కాంచన అయితే ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, మా వదినకి ఎలాంటి గతి పట్టించావు? వదిన ఇంకా రాలేదని అక్కడ మా అన్నయ్య ఎంత బాధపడుతున్నాడో అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే ఒక్కసారిగా సుమిత్రను తలుచుకొని ఒక్కసారిగా బయట భయపడుతూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ వచ్చి, దశరథ ఏమైందిరా? ఏం లేనా డాడీ, నువ్వు రాత్రి అంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే కూర్చొని తెల్లారుజామున పడుకున్నాం, అందుకే నేను ఇంకా నిన్ను నిద్ర లేపొద్దని చెప్పాను. ఇలా నిద్ర మానేసి ఎదురు కూర్చుంటే మనుషులు వస్తారా మావయ్య అని కార్తీక్ అంటుంటే అప్పుడే దశరథ, ఏరా మీ అత్తయ్య గురించి ఏమైనా తెలిసిందా? ఇంకా కార్తీక్ అయితే జరిగిందంతా ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడు శివనారాయణ, ఎక్కడున్నా సుమిత్ర క్షేమంగానే ఉంటుందన్నావు కదరా, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఆ మాట నువ్వు ఎలా అన్నావు? అప్పుడు జ్యోత్స్న అడుగుతుంటే మాట్లాడవేంటి బావా, నువ్వు దీప వెతకడానికి వెళ్ళారు కదా, మా మమ్మీని నేను వెతుకుతానంటే వద్దన్నారు అంటే నీ మీద ఉన్న నమ్మకం నా మీద లేదు. అప్పుడు కార్తీక్, బాధలో ఉన్న మనిషికి కావాల్సింది ఓదార్పు, పెప్పొడుపు కాదు. అప్పుడు పార్వతి, అప్పుడే పారు, అయితే సుమిత్రని ఇంతవరకు మీరు ఎందుకు పట్టుకోలేరో చెప్పు. దీంట్లో చిన్న తేడా ఉంది పారు. తప్పిపోయిన మనిషి అయితే మన కోసం వెతుక్కుంటూ ఉంటారు, పట్టుకోవడం తేలిక. వెళ్ళిపోయిన మనిషి అయితే మన నుంచి దూరంగా పోతూ ఉంటారు, పట్టుకోవడం కష్టం. అందుకే దొరకలేదంటావా బావా? వెతుకుతున్నాము, ప్రయత్నాలు ఏవి ఆగలేదు. అందుకేనా దీప ముఖం చూపించలేక ఇంటికి రాలేదు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఈరోజు దీప డ్యూటీకి రాదు. ఎందుకు? మా మమ్మీ కనిపించలేదన్న బాధతోనా, బాగానే పోయిందన్న ఆనందంతోనా అని అంటూ ఉంటే దశరథ అయితే కోపం వచ్చి, జ్యోత్స్న నీ మమ్మీకి ఈ జరిగిందని ఆనందపడే వ్యక్తి అయితే ఆవిడ కనిపించలేదని తెలియగానే అంత తాపత్రయం పడేదే కాదు, ప్రశాంతంగా ఇంట్లోనే ఉండి వంట చేసుకుని తినేది. కానీ దీప మనం అర్థం చేసుకున్నంత చిన్న స్థాయి మనిషి కాదు, మనం అర్థం చేసుకోలేనంత ఉన్నత స్థాయి మనిషి అని దశరథ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు పారు, అవసరం లేని వాళ్ళ గురించి ఎందుకు దశరథ ఊకే పొగుడుతావో, ఎవరి బాధకి ఎవరు కారణమో అందరికీ తెలుసులే, పారిజాతం అని శివనారాయణ అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళు ఇంట్లోకి. కార్తీక్, ఏమిట్రా సుమిత్ర పరిస్థితి? ఏ నమ్మకంతో మమ్మల్ని ప్రశాంతంగా ఉండమంటావు? నా మీద నమ్మకంతో ఉన్నాను తాత అంటే అప్పుడే జ్యోత్స్న అయితే లోపలే అనుకుంటుంటుంది, అంటే మమ్మీకి ఎక్కడుందో బావకు తెలుసు అన్నమాట, అత్తకేం కాదు, ఎక్కడున్నా క్షేమంగా ఉంటుంది. నా తల్లి నీకు మాటిస్తే నేను మాటిచ్చినట్టే చెప్పాను కదా తాత, నేను ఇప్పటికీ ఆ మాట మీద ఉన్నాను తాత. ఈరోజు ఈ క్షణం మీరు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉండకపోవచ్చు, కానీ అత్త నేను ఇంటికి తీసుకొస్తాను తాత. గొడవలన్నీ మర్చిపోయి మనం అందరం కలిసి పండగ చేసుకున్న రోజు త్వరగానే వస్తుంది తాత. దీప టిఫిన్ పంపించింది మామయ్య, డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చెయ్యి, నేను అత్త కోసం వెళ్తాను. తాత నువ్వు టాబ్లెట్ నువ్వు టాబ్లెట్లు వేసుకున్నావా? వేసుకున్నాను రా, మన ధైర్యమే మన నమ్మకమే మన కలల్ని నిజం చేసే తాత అని ఈ కుటుంబం నువ్వు ఎలా ఉండాలని కలగన్నావో అలానే ఉంటుంది తాత, దాన్ని ఎవరు మార్చలేరు అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంకా వెతకడానికైతే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు దశరథ కార్తీక్ మాటలు వింటూ ఉంటే సుమిత్రకి ఏమి కాదన్న ధైర్యం ఉంది, కానీ సుమిత్ర ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేంత ధైర్యం చేసింది అంటే ఏ అకాత్యం చేసుకుంటుందేమో అని భయంగా ఉంది నాన్న. దశరథ, భార్య అంటే మనలో సగం రా, మనలో సగం మన నుంచి విడిపోతే గానీ దాని విలువ తెలీదు. కార్తీక్ నమ్మకాన్ని మనము నమ్ముదాం రా దశరథ. సుమిత్ర ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుందాం. కాంచనైతే సుమిత్రకి టిఫిన్ చేయి వదినా అని అంటూ ఉంటుంది. ఇందాక నుంచి అడుగుతూనే ఉన్నాను వదిన, మాట్లాడవేంటి వదినా? ఈ టిఫిను దీప చేయలేదు, నేనే చేశాను వదినా, తినొదినా. తినబుద్ధి కానప్పుడు ఎవరు చేస్తే ఏంటి వదినా? కోపం మనుషుల మీద చూపించాలి కానీ ఆకలి మీద చూపించకూడదమ్మా అని దీప అంటూ ఉంటుంది. నేనేం కోపంలో మానేయడం లేదు, ఆకం ఆకలి తెలియడం లేదు, ఎలా తినాలి? నువ్వేం బాధపడకు వదినా, నువ్వు ఇక్కడ ఉన్నట్టు నేను ఎవరికి చెప్పలేదు కాంచన్ అంటూ ఉంటే అప్పుడు సుమిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు అలా అన్నారు కాబట్టి ఇప్పుడు దాకా నేను ఇంకా ఇంట్లో ఉన్నాను. మీరు ఇలా బలవంతం చేస్తే చెప్పకుండా ఏదో ఒక టైంలో వెళ్ళిపోతాను.
అలా మీరు వెళ్ళాలన్నా ఒంట్లో ఓపిక ఉండాలి కదమ్మా. ఓపిక ఉండాలంటే తినాలమ్మా. టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకొని హాయిగా రెస్ట్ తీసుకోండి అని దీప అంటూ ఉంటే సుమిత్ర నాకేం వద్దు, ఎందుకు వదిన ఇంత మొండిగా ఉన్నావు? అన్నయ్యది తప్పే, నిన్నంత మాట అనకుండా ఉండాల్సిందే. ఎవరిది ఏం తప్పు లేదు, తప్పంతా నాదే అని కా సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కాంచన, నీ బాధ నాకు అర్థమవుతుంది వదిన, అది నేను కోరుకోవడం లేదు. నీకు ఆ ఇంట్లో అర్హత లేదని నీకు నువ్వే అనుకుంటే సరిపోతుందా? భార్యకు ఉన్నంత స్థానం భర్త మనసులో ఉంటుంది. అది ఉన్నంతసేపు మిగతావన్నీ వాటి తర్వాతే అనిపిస్తుంది. నీతో మాట్లాడడం, కలిసి ఉండడం అంటే ఆ రోజు బుల్లెట్ తగిలినప్పుడు నేను పోయినా బాగుండేదని మీ అన్నయ్య అన్నారు. ఆ ఒక్క మాట చాలు వదిన, భార్య స్థానంలో నేను ఇక లేను అనడానికి. ఊపిరి ఆగిపోతేనే చనిపోయినట్టు కాదు వదిన. తనకు కావాల్సిన వ్యక్తి తనను వద్దు అనుకున్నా అది చావుతో సమానంగా ఉంటుంది వదిన అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే నాకు ఆ తర్వాత అనిపించింది, ఆ బుల్లెట్ నాకు తగిలి నేను చచ్చిపోయినా బాగుండు అని. ఇంకా సుమిత్ర ఆ మాటలు అంటూ ఉంటే ఆ మాటలు విన్న కాంచన, దీప అయితే షాక్ అవుతూ ఉంటారు. వదిన అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నేను నా భర్తని దూరం పెట్టాను వదిన, దానికి తగిన కారణాలు దానికి ఉన్నాయి. అంతకు మించిన పరిష్కారం నా దగ్గర లేదు, ఇంకెవరి దగ్గర లేదు. కానీ నీ సమస్య నాలాంటిది కాదు వదిన. బంగారం లాంటి సంసారం, పెళ్ళికి ఎదిగిన కూతురు, మంచి మర్యాద గౌరవం ఉన్న అత్తిల్లు, తండ్రిలా చూసుకునే మావగారు, ఇంతకు మించి ఓ ఆడదానికి ఇంకేం కావాలి చెప్పు అని కాంచన అంటుంటే, వీటిని పొందే అర్హత నేను కోల్పోయాను వదిన అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. నా భర్తే నాతో మాట్లాడడానికి నన్ను బలవంతంగా భరిస్తున్నారని తెలిసాక నేను ఎవరి కోసం ఉండాలి వదిన? అన్నీ తెలిసినా ఉన్నాను అంటే అది నా స్వార్థమే అవుతుంది. లేదా మనసు చంపుకొని ఎవరేమనుకుంటే నాకేమేంటి అని బతకడానికి. అలా నేను బతకలేను వదిన. ఎవరిని నేను బాధ పెట్టలేను. రాత్రంతా నిద్ర పట్టలేదు అసలు. ఆలోచించాను, వదులుకుంటే నేనేం నష్టపోతానో తెలిసింది నాకు. ఉంటే ఎంతమందిని బాధ పెడతానో కూడా తెలిసింది. నా భర్త నన్ను అంత మాట అన్నాక ఉదయం లేచి ఆయన ఆయన నా ముఖం చూడగలరా? పోయి ఆయన ధైర్యం చేసి చూసినా ఎదురుపడ్డా నేను చూడగలనా అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇప్పటికే ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఇద్దరు పరిచయం లేని మనుషులు ఒక చోట ఉంటా ఉన్నట్టుగా ఉంటున్నా నా వల్ల నా భర్త ఎంత బాధపడుతున్నారో స్వయంగా ఆయనే చెప్పిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాను వదిన. నా వల్ల ఇంకెవరు బాధపడకూడదు, నేను ఆ ఇంట్లో ఉండకూడదు. అందుకే ఇంట్లో నుంచి వచ్చేశాను. దీప కంట్లో పడకపోయి ఉంటే ఇంకెంత ఇంకెవరికంట పడనంత దూరం వెళ్ళేదాన్ని నేను. కానీ విధిరాతని ఎవరు తప్పించలేరు కదా. దీపకి రుణపడిపోవాలని ఆ భగవంతుడు అనుకున్నాడో ఏంటో, రుణం తీర్చేశాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా దీప అంటూ ఉంటే, ముందు టిఫిన్ చేయండి అమ్మా, టాబ్లెట్ వేసుకుని పడుకోండమ్మా, మేము మీరు చెప్పినట్టే వింటామని చెప్తున్నాం కదమ్మా, మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరికి తెలియదమ్మా అని దీప అయితే అంటూ ఉంటుంది.